మంచిర్యాల పట్టణంలోని మైనారిటీ హాల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను మంచిర్యాలలోని 154 మందికి, నస్పూర్లో గల 68 మంది లబ్ధిదారులకు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పంపిణీ చేశారు. నిరుపేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు.
నెక్స్ట్ వచ్చి అగ్గిపేటి.
ఈరోజు కార్యక్రమంగా కళ్యాణ లక్ష్మి కింద 99 మంది బీసీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకు 5, అదేవిధంగా 23 మంది ఎస్సీలకు, ఒకళ్ళు ఎస్సీలకు, అదేవిధంగా షాదీ ముబారక్ ముస్లిం మహిళా సోదరులకు 26 మందికి, టోటల్ 150, మొత్తం కలిసి 154 మందికి ఇవ్వడం జరుగుతుంది. 154 మందికి వెళ్ళి 1,54,00,000, 1,54,17,762 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ ఉన్న వాళ్ళు లేకపోతే అమెరికాలో ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చినా, రైతు భరోసా ఇచ్చినా వాళ్ళకి ఏంటంటే అఫీషియల్ మనీ, ట్యాక్స్ లేని మనీ వస్తుంది తప్పితే దాంతో ఇక్కడ ప్రజలకు కానీ లాభం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడి మంత్రి గారు కూడా ఇవాళ నిన్నటి విధి విధానం అదే ఉన్నది. దాని ప్రకారం ఇది కూడా రైతు భరోసా కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి ఇస్తే సంతోషం. తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి వారి మంత్రివర్గ సహచరులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మిగిలింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.